కాకులు వాలని కోటప్పకొండ ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Please subscribe my channel, comment and like.
జీవితంలో ఒకసారి చూడాల్సిన ఆలయాల్లో కోటప్పకొండ ఆలయం ఒకటి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా కోటప్పకొండ అనే గ్రామంలో అయితే ఉంది. కోటప్పకొండ స్థల పురాణం ప్రకారం ఇక్కడ ఒక గొల్లభామ అనే శివుడికి పరమ భక్తురాలు ఉండేది. ఆమె ప్రతిరోజు స్వామివారికి నడుచుకుంటూ వచ్చి కొండపైకి ఎక్కి స్వామివారికి నైవేద్యం పెట్టి స్వామివారిని ఆరాధించేది. అలా శివుడు తన భక్తిని పరీక్షించడానికి తనకు ఒక మాయాగర్భం ప్రసాదిస్తాడు. ఆమె ఆ గర్భంతో డైలీ కొండపైకి వచ్చి స్వామివారిని ఆరాధిస్తూ ఉండేది. అలా ఒకరోజు కొండపైకి వస్తుండగా స్వామివారి కోసం తెస్తున్న ఆహారాన్ని కాకి వచ్చి పడేస్తుంది. కాకి ఆ ప్రసాదాన్ని తినిందని చింతతో కూర్చుని ఉన్న గొల్లభామ దగ్గరికి స్వామివారు ఒక బ్రాహ్మణ రూపంలో, వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆమెకి ఒక వరం ఇస్తాడు. ఇప్పటి నుండి ఈ కొండపై ఒక కాకి కూడా వాలదని వరమిస్తారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఒక కాకి కూడా ఇక్కడైతే వాలదు. ఒకసారి చూడండి, ఎక్కడా కూడా కాకి అయితే లేదు. అలాగే ఆ గొల్లభామ స్వామివారికి రోజు ప్రసాదం తీసుకుని వెళ్తూ ఒకరోజు స్వామివారిని కిందికి రమ్మని పిలిచింది. స్వామివారు అలాగే వస్తానని చెప్పి ఒక షరతు పెడతారు. నువ్వు ముందు వెళ్తూ ఉండు, నేను వెనక వస్తాను, కానీ వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దని చెప్తారు. అలా స్వామివారు ఆమె వెనకాల వస్తూ ఉండగా స్వామివారి అడుగుల భారానికి కొండంతా కంపిస్తుంది. అడుగుల శబ్దానికి కొండ కంపించడంతో ఆ గొల్లభామ భయపడి వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ చూడటం వల్ల స్వామివారు ఇక్కడ శిలగా మారిపోయారని కోటప్ప కొండ స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ ఈ ఆలయంలో మనకు స్వామివారు దక్షిణామూర్తిగా కనిపిస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో దక్షిణామూర్తిగా కనపడే ఏకైక ఆలయం స్వామివారు ఒక కోటప్పకొండ మాత్రమే. ఇక్కడ పార్వతీదేవి అమ్మవారికి ఎటువంటి ఆలయం అయితే లేదు. దక్షిణామూర్తిగా స్వామివారు అయితే కొలువై ఉన్నారు. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురు శక్తులతో కలిపి స్వామివారు ఉండటం వల్ల స్వామివారిని త్రికోటేశ్వర స్వామిగా పిలుస్తారు.
ఇక్కడ మహాశివరాత్రి రోజు స్వామివారి ఉత్సవాలు చేస్తారు. ఆ రోజున ఇక్కడ ప్రభలగట్టి తిరణాలు చేస్తారు. రాష్ట్ర నలుమూల నుంచి ఇసుకేస్తే రాలనంత జనాభా అయితే భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ రోజు స్వామివారిని దర్శించుకోవడం అనేది పెద్ద సాహసమే అని చెప్పాలి. ఆ కొండపైన కొనపడే కొండపైన పాత కోటయ్య స్వామివారు అని ఉంటారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు అక్కడికి ఎవరు వెళ్ళట్లేదట్టుంది. మన ఆంధ్రప్రదేశ్లో కోటప్పకొండ మంచి టూరిజం ప్లేస్గా చెప్పవచ్చు. చాలా విశాలంగా ఉంటుంది. ఇదంతా వచ్చేసి బయట పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ కోటప్పకొండ పైకి రెండు రావడానికి మనం రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గం, రెండోది ఘాట్ రోడ్లో వెహికల్స్ మార్గం. ఇక్కడ వచ్చేసి ప్రతిరోజు అయితే అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది వచ్చే భక్తులందరికీ కూడా. ఇవి వచ్చేసి ఉచిత గదులు, హాళ్ళు అనమాట కొండపైన. ఇవి ఉచిత వాటరు. ఇక్కడ వచ్చేసి ప్రసాద కౌంటర్ ఇది. ఇక్కడ బయట నందీశ్వరుడు ఉంటారు. ఇక్కడ టెంకాయలు కొట్టి వాళ్ళందరూ భక్తులందరూ వాళ్ళ మొక్కులు అయితే తీర్చుకుంటారు. ముందుగా నందీశ్వరుడి దండం పెట్టుకుని టెంపుల్ లోనికి అయితే వెళ్ళడం జరుగుతుంది.